రామనామంతో మారుమ్రోగిన రనమలకొండ. ఆదోని రనమలకొండ రామనామంతో మారుమ్రోగిపోయింది. శ్రావణ మాసం 41 రోజులు ముగిసిన సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సాయిబాబా భక్త బృందంచే రనమలకొండపైన మండల పూజా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి ప్రత్యేక అలంకరణ పూజలు చేశారు. భక్తుల చేతుల మీదుగా స్వామివారికి పాలాభిషేకం చేయించారు. అలాగే భజన బృందం వారిచే రామ భజన సంకీర్తనలు జరిగాయి. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే మాల ధరించిన స్వాములు సుమారుగా 300 మంది పైగానే పాల్గొని మాల విసర్జన చేయడం జరిగింది. రామనామంతో కొండ ప్రాంతమంతా మారుమ్రోగింది. మాల ధరించిన స్వాములు, మేము మాల ధరించడం చాలా సంతోషంగా ఉంది. మా మాల ధరించాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేస్తే తప్ప మాల ధరించలేము. ఇంతటి అదృష్టం కలిగినందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఆర్థిక అభివృద్ధి అలాగే మాలో మార్పు కూడా చాలా వరకు జరిగాయి అంటూ మాల ధరించిన స్వాములు తెలియచేయడం జరిగింది.
జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ్ జయ రామ్ జయ జయ రామ్, జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఆంజనేయ రామ.
తూర్పులోన తెల తెలవారే బంగారు వెలుగు నింగిని చేరే. తూర్పులోన తెల తెలవారే బంగారు వెలుగు నింగిని చేరే.
కేవలం మీ అడుగుజాడల్లో నడిచి కొరిగింజంత నేర్చుకున్నాను. అది ఏం నేర్చుకున్నాను? నా ప్రాణం ఉండే వరకు కూడా రామనామం దిన మరణించాలని, రామనామం దిన ఉండాలని, రామం దగ్గరికైనా పాదాలు చేరాలని ఆయన కోరుకుంటాను. నేను ఏ విధంగా చేరుకుంటాను, నా హిందువులందరూ కూడా చేరుకునేదానికి కూడా నేను కోరుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నీ పేరు స్వామి?
పరశురామ్.
పరశురామ్. ఎక్కడుంటారు స్వామి మీరు?
బెండమేటి స్వామి.
బెండమేటి స్వామి. ఇప్పుడు మాలేసికి ఎన్ని సంవత్సరాలు స్వామి నువ్వు?
15 సంవత్సరాలు అయింది స్వామి.
15 సంవత్సరాల నుంచి ఏ మాలేస్తావు నువ్వు?
ఇది శివమాల, రెండు మండల ఆంజనేయ స్వామి రెండు వేస్తాను స్వామి.
అంటే ఎన్ని రోజులు వేస్తారు స్వామి?
41 రోజులు వేస్తాం స్వామి.
41 రోజు రెండు మండల ఆంజనేయ స్వామి మాలేస్తారు.
41 రోజులు రెండు మండల ఆంజనేయ స్వామి 34 మంది ఉన్నారు స్వామి ఇప్పుడు.
మీ వెనక ఎంతమంది శిష్యులు వచ్చారు స్వామి? 34 మంది శిష్యులు తీసుకొచ్చారు. ఆదంలో ఎంతమంది వరకు వేయండి చూడండి?
300 మంది, 400 మంది వరకు వేస్తారు స్వామి.
ఆంజనేయ స్వామి మాల.
ఆంజనేయ స్వామి, రెండు మండల ఆంజనేయ స్వామి మాల.
ఓకే స్వామి, మీ పేరు స్వామి?
పరశురామ్ స్వామి.
పరశురామ్ గురుస్వామి. రెండో తూరు. ఎలా ఉంది స్వామి మాల వేసినప్పటి నుంచి మీకు?
బాగుంది స్వామి.
బాగుందా?
మా అత్తగారికి బాగాలేకుంటే మొక్కున్న దానికి చాలా మంచిగా జరిగింది. మా కుటుంబానికి, మా ఫ్యామిలీ అందరూ బాగున్నారు స్వామి. ఇదే మన తూరు 21 వేసినాను, ఈ తూరు 21 వేసినాను, మన తూరు 11 రోజులు వేసినాను స్వామి, రెండో తూరు వేసినాను. మన బాబా మామ స్వామి గారు గురువు గారే మాకు స్వామి. ఇంటికి ఆంజనేయ స్వామి కూడా స్వామి ఒక 35 మంది 40 మంది దగ్గర ఉంటాం స్వామి.
ఉంటారు స్వామి. మీ పేరు స్వామి?
నాగేంద్ర స్వామి.
నాగేంద్ర, ఏం పని చేస్తారు మీరు?
Auto driver స్వామి.
Auto driver. Okay స్వామి.